తెలివిగా వ్యవహరించు వదులుకో వ్యవహరించుజ్లీ విశ్రాంతి తీసుకో టేస్ట్ టేస్ట్ తెల్లవారజామున అర్లీ స్పష్టంగా మాట్లాడు స్పీక్ క్లియర్లీ స్పీక్ క్లియర్లీ ఎక్కువసేపు ఉండు స్టే లాంగర్ ముందుగానే ప్లాన్ చెయ్యి ప్లాన్ అహెడ్ ప్లాన్ అహెడ్ శ్రద్ధ వహించు పే అటెన్షన్

యాక్ట్ యాక్ట్ క్విక్లీ క్విక్లీ తెలివిగా ఆలోచించు థింక్ స్మార్ట్లీ థింక్ స్మార్ట్లీ శాంతంగా మాట్లాడు కామ్లీ కామ్లీ అప్రమత్తంగా ఉండు స్టే అలర్ట్ స్టే అలర్ట్ జాగ్రత్తగా నడువు వాక్ కేర్ఫుల్లీ వాక్ కేర్ఫుల్లీ శ్రద్ధగా విను లిసన్ యాక్టివ్లీ లిసన్ యాక్టివ్లీ సమర్థవంతంగా పనిచేయి వర్క్ ఎఫిషియంట్లీ వర్క్ ఎఫిషియంట్లీ త్వరగా తిను ఈట్ క్విక్ ఈట్ క్విక్ జాగ్రత్తగా చదువు రీడ్ కేర్ఫుల్లీ రీడ్ కేర్ఫుల్లీ త్వరగా స్పందించు రెస్పాండ్ ఫాస్ట్ రెస్పాండ్ ఫాస్ట్ దగ్గరగా గమనించు వాచ్ క్లోజ్లీ వాచ్ క్లోజ్లీ సంతోషంగా ఉండు స్టే హ్యాపీ స్టే హ్యాపీ బలంగా ఉండు బీ స్ట్రాంగ్ బీ స్ట్రాంగ్ కదులుతూ ఉండు కీప్ మూవింగ్ కీప్ మూవింగ్ ఓర్పుగా వేచి ఉండు వెయిట్ పేషెంట్లీ పేషెంట్లీ ధారాళంగా మాట్లాడు స్పీక్ ఫ్లూయెంట్లీ స్పీక్ ఫ్లూయెంట్లీ లోతుగా ఊపిరి పీల్చుకో బ్రీత్ డీప్లీ బ్రీత్ డీప్లీ ముందుగా రా అరైవ్ అరైవ్ ఎర్లీ ఎర్లీ తెలివిగా స్పందించు రియాక్ట్ రియాక్ట్ వాయిస్లీ శ్రద్ధగా వినో లిసన్ అటెంటివ్లీ లిసన్ అటెంటివ్లీ నిజంగా క్షమాపణ చెప్పు అపాలజైజ్ సిన్సియర్లీ అపాలజైజ్ సిన్సియర్లీ సరిగ్గా ప్రవర్తించు బిహేవ్ ప్రాపర్లీ బిహేవ్ ప్రాపర్లీ జాగ్రత్తగా సమాధానం చెప్పు ఆన్సర్ కేర్ఫుల్లీ ఆన్సర్ కేర్ఫుల్లీ సూచనలు పాటించు ఫాలో ఇన్స్ట్రక్షన్స్ ఫాలో ఇన్స్ట్రక్షన్స్ లాజికల్గా ఆలోచించు థింక్ లాజికల్లీ థింక్ లాజికల్లీ వినయంగా స్పందించు రెస్పాండ్ పొలైట్లీ రెస్పాండ్ పొలైట్లీ తెలివిగా ఎంచుకో చూజ్ వైజ్లీ చూజ్ వైజ్లీ బాధ్యతగా వ్యవహరించు యాక్ట్ రెస్పాన్సిబిలీ యాక్ట్ రెస్పాన్సిబిలి నిజాయితీగా పనిచేయి వర్క్ హానెస్ట్లీ వర్క్ హానెస్ట్లీ నిస్వార్థంగా ప్రేమించు లవ్ అన్కండిషనల్లీ లవ్ అన్కండిషనల్లీ వినమ్రంగా ఉండు స్టే హాంబుల్ స్టే హంబుల్ ఇతరులను క్షమించు అదర్స్ పూర్తిగా జీవించు లైఫ్ నిజాయితీగా ఉండు బీ బీ హానెస్ట్ ఇతరులను ప్రోత్సహించు ఎన్కరేజ్ అదర్స్ ఎన్కరేజ్ అదర్స్ అందరినీ గౌరవించు రెస్పెక్ట్ ఎవ్రీ వన్ రెస్పెక్ట్ ఎవ్రీ వన్ నేర్చుకుంటూ ఉండు కీప్ లర్నింగ్ కీప్ లర్నింగ్ తప్పులను అంగీకరించు యాక్సెప్ట్ మిస్టేక్స్ యాక్సెప్ట్ మిస్టేక్స్ ಕ್ರಮಬದ್ಧ ಉಡು ಸ್ಟೇ ಆರ್ಗನೈಸ್ಡ್ ಸ್ಟೇ ಆರ್ಗನೈಜ್ಡ್